ఇది బయటికి వేసుకోబోకు, నీ ఇజ్జత్ పోతుంది. ఇది బయటికి వేసుకోబోకు, నీ ఇజ్జత్ పోతుంది.
అక్క నాకు పొగిడి చంపేస్తుంది, పొగిడి పొగిడి చంపుతుంది. చిట్టి తల్లి, ఇంకో చిట్టి తల్లి, చిట్టిపట్టి తల్లి. ఒక్కదాన్ని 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 ఒకటే స్టెప్ వస్తుంది మా అక్కకి. ఒకరికి గిఫ్ట్ ఇవ్వాలి, కొంతమందికి గిఫ్ట్ ఇవ్వడానికి బయటకు వెళ్తున్నాం. ఉంటావు డ్రెస్ మీద నాకు దానికి నిద్ర వస్తుందంట క్యూట్గా. Good morning, merry Christmas. అయితే ఇవాళ నా అమ్మ కుట్టితోని చిట్టి తల్లితోని ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటా క్రిస్మస్. అండ్ ఇంకొకటి మీకు చెప్పేది మర్చిపోయినా, నాకు ఒక subscriber ఇన్వైట్ చేసింది. నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు, స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు నన్ను గుర్తుపట్టి మేము క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అక్క, రండి మా ఇంటికి అని చెప్పింది. సరే వెళ్దామా వద్దా అని అనుకునే లోపు పాపం మళ్ళీ కాల్ చేసి ఇన్వైట్ చేసింది. ఇంకా అంత ప్రేమగా పిలిచినప్పుడు వెళ్ళకుండా ఉంటామా చెప్పండి. అందుకే ఇవాళ ఈవినింగ్ బయలుదేరదామని డిసైడ్ అయినా. అంటే చర్చ్లో ఉంటారంట 3 వరకు, మార్నింగ్ నుండి 3 వరకు, తర్వాత రమ్మని చెప్పింది. సరే వెళ్దాం. ఆ subscriber ఎవరు ఏంటి అనేది మీకు కూడా చూపించేస్తా. అయితే ఇవాళ నా అమ్మ కుట్టి చిట్టి తల్లితోని నా రోజు ఎట్లుంటుంది అనేది మీరు చూసేయండి, చూసేద్దాం. Let's get started. No plans, nothing, ర్యాండమ్గా ఇట్లా వెళ్ళిపోవడమే. సరే చూద్దాం. ఇప్పుడు నా చిట్టి తల్లి బ్రష్ ఇట్లా మర్చిపోయింది. ఏయ్ చరణ్ రారా, వీడియో తీరా. ఇగో నీ బ్రేక్ఫాస్ట్. ఎక్కడెక్కడ తిరగాలి చెప్పు నేను. తిను, ఫాస్ట్గా తిను,
అన్న వాళ్ళు పైన అన్న వాళ్ళు కైట్ ఎగరేస్తారు మా చూస్తున్నా.
తిను. ఇల్లు అంతా సర్దుకోవాలి, ఊడవాలి, తూడవాలి, డెటాల్ వేసి. ఎందుకు అంటే ఇంకా అమ్మకుట్టి మొత్తం ఆగం ఆగం పంచ కథలు పట్టిస్తుంది. అందుకే ఇంకా ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేయాలి. చలికాలం కదా, ఊకే సుస్సు పోస్తుంది, అది ఎక్కడ పడితే అక్కడ సుస్సు పోస్తుంది. అందుకే ఫస్ట్ అది క్లీన్ చేసేసి, ఇల్లంతా క్లీన్ చేసేసి, ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోదాం, ఓకేనా? అయితే ఇప్పుడు ఈ
బెడ్
బెడ్ క్లీన్ చేయాలి ఫస్ట్. ఎప్పుడైనా సరే మనము ఇల్లు సర్దుకునేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు,
అమ్మ కాలింగ్ కాల్ వస్తుంది.
ఇల్లు ఊడ్చేటప్పుడు ఫస్ట్ ఇంట్లో అన్ని సర్దుకున్న తర్వాత ఇల్లు క్లీన్ చేసేయాలి.
మ్యూజిక్ చేయాలి అంటే
నా చిరుతల్లి కెమెరామెన్, ఆమె షేక్ చేస్తుందో ఏం చేస్తుందో నాకు తెలియదు.
అమ్మ ఫస్ట్ ఈ ఫస్ట్ 1x పెట్టించినావు నువ్వు, తర్వాత మళ్ళీ 0.5 1x పెట్టియలే, అదే ఉంది కానీ 1x ఉంది కదా.
నేనేం పెట్టియలే.
అప్పుడు తర్వాత మళ్ళీ నువ్వు వస్తలేవని 0.5 పెడితే ఎంతో దూరం పోయింది, మళ్ళీ 2x పెడితే ఎంతో దూరం పోయింది, మళ్ళీ 1x పెట్టినా.
బాయ్.
ఇద్దరు కెమెరామెన్లు, పెద్దోడు ఇగో చరణ్, అప్పుడప్పుడు వీడియోస్ తీస్తుంటాడు, మా ఇంట్లోనే ఎక్కువ ఉంటాడు వీడు. హాయ్ చెప్పురా. హాయ్. అగో ఈడు పప్పు ముద్ద మా చిన్నోడు. ఆడు టీవీ ఫోన్ తప్ప ఇంకేం అవసరం లేదు దానికి, పెట్టింది తింటాడు అంతే. ఇక మా అక్క దాసుకుంది ఈడ, మీ అక్క రాదు మీ అక్క రాదు ఎందుకు అని అంటారు కదా, ఈడ దాసుకుంది. ఎటు పోయింది ఇవే? అమ్మకుట్టేదిరా, అమ్మకుట్టి గుడ్ మార్నింగ్. నువ్వు ఎప్పుడు వచ్చేసినావు చెప్పు కిందికి. దా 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 దా, నేను పోతున్నా, బాయ్. అమ్మకుట్టి బాగా మబ్బు ఎక్కింది అమ్మకుట్టికి. నైట్ అంతా వండుకుంటుంది, డే అంతా వండుకుంటుంది. ఇంకా ఫ్రెష్ అయ్యి కలుద్దాం. దానికి పోదాం అనుకుంటే నా అమ్మకుట్టి ఇక్కడికి వచ్చి బజ్జుంది. దానికి ఇక్కడ నిద్ర వచ్చింది. ఇక్కడ బ్లాంకెట్ తీసేసిన నేను, కిందనే పడుకుంటుందేమో డే అంతా అని తీసేస్తే నా చిట్టి తల్లికి స్నానం చేపించిన ఇందాకే. ఆ డ్రెస్ పెట్టుకొని కింద పెట్టి మరి పడుకుంది నా దగ్గరే. నా బంగారు తల్లి. ఏంది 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 ఏంది? రెడీ అయిపోయినా కానీ హెయిర్ స్టైల్ ఉంది. ఫస్ట్ నా చిట్టి తల్లికి రెడీ చేసిన తర్వాత నాకు తృప్తి ఉంటుంది.
ఏ, నువ్వు హెయిర్ స్టైల్ చేసినావు నాకు.
సరే, ఫస్ట్ ఈమెకు రెడీ చేసిన తర్వాత నేను
అట్లాంటి కమ్మలు నాకు చాలా ఇష్టం.
ఆ ఒక్క
తినని మా గుడ్డు.
ఎంత అంత ముఖం చూసి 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 చూసి
మా అక్క నాకు పొగిడి చంపేస్తుంది, పొగిడి పొగిడి చంపుతుంది.
నువ్వు నా
పెద్ద మమ్మీది, పెద్ద మమ్మీది.
ఒక్కదాన్ని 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 ఒకటే స్టెప్ వస్తుంది మా అక్కకి.
కాదాకి.
మా అమ్మ కుట్టి అయితే దానికి నిద్ర వస్తుంది, ఎక్కడ పడుకోవాలో అర్థమవుతలేదు. చెప్పు ఇట్రా. అగో ఏడ బజ్జి ఉంటావు చెప్పు, నువ్వు ఎక్కడ బజ్జి ఉంటావు? డ్రెస్ మీదనా? అగో దానికి నిద్ర వస్తుందంట క్యూట్గా బజ్జి ఉంటుందో బంగారు తల్లి. బజ్జు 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 బజ్జు, డిస్టర్బ్ చేయండిలే. అక్కడ కదా నీ ప్లేసు, దాని ప్లేస్ అక్కడ. ఇప్పుడు బజ్జుంది ఇక అమ్మ కుట్టి, దానికి ఆడ నిద్ర వస్తుందంట, దాని ప్లేస్ అది. మేమేమో అక్కడ సామాన్లు పెట్టినాం, ఎందుకు పెట్టిరని ఒకటే లొల్లి దాన్ని. ఇక ఇప్పుడేమో హాయిగా బజ్జుంది దాని ప్లేసు. నా బుజ్జి కొండరా ఇది, నా బుజ్జి నా బుజ్జి నా బుజ్జి నా బుజ్జి నా బుజ్జి కొండ బజ్జు, సరేనా? డిస్టర్బ్ చేయండి ఓకేనా? ఇక ఇప్పుడు నా చిరుతల్లిది హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు మా అమ్మమ్మ హెయిర్ స్టైల్.
బాగుందా? ఓ wow, cutie rabbit. Sticker పెట్టేస్తే ఫైనల్గా నేను నా చిరుతల్లి అయితే రెడీ అయిపోయినా. ఇప్పుడు ఒకరికి గిఫ్ట్ ఇవ్వాలి, కొంతమందికి గిఫ్ట్ ఇవ్వడానికి బయటకు వెళ్తున్నాం. నా చిరుతల్లి Santa.
గిఫ్ట్ ఏంటో తెలుసా? చెద్దలు మనిషికి.
ఇక నా చిరుతల్లి best friend Janu, hi hi చెప్పు.
అమ్మ, చెద్దలు మనిషికి జాను కూడా తీసుకోవాలా?
సరే తీసుకెళ్దాం.
నువ్వు వస్తావా?
నా డ్రెస్ ఎట్లుంది? ఇది శారీది, ఇది శారీ, శారీతోని ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నా మా ఊర్లోనే, మంచి స్టిచ్ చేసారు.
శారీ.
అండ్ క్యాప్ ఎట్లుంది? డ్రెస్ సెట్ అయిందా లేదా?
క్యాప్ అస్సలు బాలే. అమ్మ నువ్వు ఇది బయటికి వేసుకోకు, ఇది బయటికి వేసుకోబోకు, నీ ఇజ్జత్ పోతుంది.
బాగున్నా, నేనే బాగున్నా. ఇజ్జత్ పోయేంత పని ఏముంది ఇలా?
అవును, మన క్రిస్మస్ తాతలాగానే ఉన్నావు.
అవును, క్రిస్మస్ తాత మనం గిఫ్ట్ చేయడానికి వెళ్తున్నాం కదా, అందుకే క్రిస్మస్ తాతలాగా రెడీ అయిపోయాం. మామది new house in tent house, బట్టీలా farm house. Wow.
నువ్వే యూట్యూబ్ తీస్తున్నావు అమ్మా అని అడుగుతారు, ఎందుకు ఇవన్నీ?
నా కష్టపడొద్దు అంటున్నా మరి నేను కూడా. ఫ్యామిలీస్ ఉన్నాయి అంటే కపుల్ కపుల్ ఒక్కొక్కరికి, అంటే ఒక్క ఫ్యామిలీకి రెండు రెండు ఇచ్చేస్తే అయిపోతుంది సెట్. ఇప్పుడు ఎండ ఎంత ఉందో చలి కూడా అంతే ఉంది. పాపం వనికి పోతారు కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం బ్లాంకెట్స్ ఇస్తే వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు అని ప్రతిసారి ఇస్తూ ఉంటాను నేను. కానీ ఎప్పుడు తాత బాటిల్లో ఇచ్చేదాన్ని.
కానీ వీళ్ళు మాత్రం రోజు ఎప్పుడు అడుగుతారు ఇక.
ఇద్దాం, ఏముంది, ప్రతి సంవత్సరం ఇద్దాం.
మన దగ్గర వచ్చిన వాళ్ళు
చలికి పాపం మనమే ఇంట్లో ఉండి వణికి పోతున్నాం కాబట్టి వాళ్ళు కూడా సఫర్ అవుతారు.
क्या नहीं, हाँ, इसको दे देते, हाँ, करी నువ్వు బుందా.
బ్లాంకెట్స్ అయితే పనిచేసినాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక వీడియో చేసి కొన్ని ఫొటోస్ దిగి అప్పటి వరకు మా డ్రైవర్ వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత మనం వెళ్ళిపోదాం. మా పెద్దోడు హాయ్ చెప్పరా. నా కెమెరామ్యాన్ ఊరికి వస్తే ఆడే వీడియోలు తీస్తాడు. ఏయ్ వైట్ షర్ట్ వేసుకొని వస్తుండు మావాడు. నా చిడతలు రానని చెప్పింది. ఏమైంది మా రా మరి. నా చిట్టలు రానని చెప్పింది, ఇప్పుడేమో వస్తా అంటుంది దొంగ. కొంచెమా లార్జ్ కావాలి. ఏం రూపీస్? మీడియమా? ఓకే. కిందికి చేయి ప్యాంట్, ప్యాంట్ కిందికి చేయి, కిందికి చేయి.
ఓకే అనిపిస్తుందా నీకు?
ప్యాంట్ టైట్ ఉందా? ఓకేనా? అద్దంలో చూసుకున్నావాను? ఆ వెనకాల క్యాప్ అట్లేం లేస్తుంది రా, అది సెట్ అవ్వదా? మొత్తం పైనకి లేస్తుంది.
చడా
హ్యాపీ
చిట్టి తల్లి, ఇంకో చిట్టి తల్లి, చిట్టి పొట్టి తల్లి.
బాగుంది కదా?
చెప్పు. హాయ్. ఆ వైట్ తీయవా? ఇద్దరు ట్విన్స్, వీళ్ళిద్దరు ట్విన్స్.
ఓ బాబు.
నిజంగా ట్విన్స్ ఆడపిల్లలు పుడితే ఏం చేయాలక్క నేను? అమ్మ బాగుంది బేటి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
Hi
Hi Sai Prasanna గారు, మా పాపకు చాలా ఇష్టం మీరు.
thank you, thank you so much. అయితే ఒక ఇప్పుడు subscriber ఇంటికి వెళ్తున్నాం కదా, వాళ్ళ మమ్మీది బర్త్డే ఇవాళ, అందుకే ఒక కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పి అనుకుంటున్నా. ఏ కేక్ అయితే బాగుంటుంది? బ్లాక్ తీసుకుందామా?
ఇంకో ఇది
వద్దా? వైట్ తీసుకుందామా?
బ్లాకే బాగుంది.
బ్లాక్ బాగుంది కానీ బ్లాక్ ఎందుకులే, ఈ వైట్ ఇయ్యరా? ఈ వైట్ కేక్ 2 చాక్లెట్స్ ఇచ్చేయండి అట్లే.
నాకు ఒకటి.
నీకా?
నాకు ఈ సిల్క్ బబ్లీ నాకు ఒకటి. రెండు ఫ్యామిలీ ప్యాక్.
షార్ట్
ఒక రెండు ఫ్యామిలీ ప్యాక్.
దాని మీద నేమ్. ఇది 4 ఇవ్వండి. బబ్లీ 4. 4. అదే అదే. నేను 3 చాక్లెట్స్ తీసుకున్నా, ఇంకా కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకున్నా, అండ్ కేక్.
కనిపించరా మీకు?
ఆడ పార్క్ చేయొచ్చా? హాయ్ హాయ్ అండా. Hi hi.
10 సార్లు అడిగింది, ఇప్పటికి నిజంగానే వస్తుందా, నిజంగానే వస్తుందా అని.
ఓ చేసేసి వస్తాడు. నేను ఇక్కడ కూర్చుంటాను, రెడీ అయిన తర్వాత
వెయిట్ చేస్తాను.
చేస్తా, ఏం లేదు, వెయిట్ చేస్తా.
టైం స్పెండ్ చేస్తాం కదా, ఒక్క 5 minutes ready అయిపోతున్నాం.
కూర్చో.
ఫైనలీ.
చెప్పాలా? subscriber ఇంటికి అయితే వచ్చేసిన. పాపం వాళ్ళు రెడీ అవ్వలే, నేను లేట్గా వస్తా అనుకున్నారంట. నేనేమో ఆన్ టైంకి వచ్చేసిన, 7:30 అంటే 7:30కి. పాపం వాళ్ళు రెడీ అవ్వలే, రెడీ అయ్యి వస్తారంట. అప్పటివరకు మనం బయట కూర్చుందాం, ఎందుకంటే చెట్లు మస్తు ఉన్నాయి, మంచి చెట్లు తెచ్చుకున్నారు. మనీ ప్లాంట్ ఉంది, బాల్కనీ, ఎన్ని చెట్లు. నేనైతే మస్తు ఖుషి అయిపోతుంది. మార్నింగ్ లేవగానే చెట్లను చూస్తే అదొక పాజిటివ్ వైబ్ వస్తుందంట. ఎన్ని చెట్లు చూస్తే మంచిగా అనిపిస్తుంది. స్టార్ పాపం మరీ మరీ పిలిచిరు కాబట్టి వచ్చిన. వాళ్ళకి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సబ్స్క్రైబర్స్ అంటే నా దేవుళ్ళు, వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సరే రెడీ అయిన తర్వాత మాట్లాడదాం, అప్పుడు డ్రెస్ తీసుకుంటా. అవునా?
నిమిషాలు
ఎంతసేపు? పాప చాలా ఏడుస్తుంది,
ఏడుస్తుందా? పొట్టి పిల్ల ఖచ్చితంగా ఏడుస్తుంది తెలుసు.
చాలా ఎక్కిలు పట్టి ఏడుస్తుంది.
అసలు రావనుకున్నాక నాకు ఇప్పుడు కూడా నమ్మబుద్ధి.
మీ చెల్లి ఏంది మరి?
ఆమె ఇంకా రెడీ అవుతుంది.
ఇంకా రెడీ అయితేనే ఉందా?
అంటే నువ్వు లేట్ వస్తావు ఫిక్స్ అయిపోయి మేము ఇంకా సర్లే అక్క వచ్చే వరకు రెడీ అవుదాము అని అనుకున్నాము.
5 minutes అయితే ఓకే.
ఆ డెకరేషన్ అంతా అయిపోయింది. దా ఎందుకు అక్కడ నుంచి
దా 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 వీడియోలో రావా?
ఆమె ఇంటికి రా క్రిస్మస్ డే మంచిగా ఇంట్లో పనిలో హెల్ప్ చేద్దాం అంటే ఆ చూస్తా అన్నది.
దా.
ప్రసన్నకు వస్తుందంటే 7 o'clock bus దిగుతానని.
ఉరికొచ్చింది.
ఇప్పుడు నమ్మలేదు అసలు, నువ్వు కిందికి వచ్చేదాకా కూడా నమ్మలేదు నువ్వు వస్తున్నావు అంటే.
వీళ్ళు అయితే ఇలా ఉంటారు తల్లి.
చాలా బాగుంది, మంచిగా ఉంది.
14 సంవత్సరాలు వీళ్ళు ఉండబట్టి దీంట్లోనే ఉన్నారు, ఎక్కడ ఖాళీ చేయట్లేదు, సేఫ్టీ ఉంది.
అవునా?
ఏ డెకరేషన్ ఏం లేకపోయినా సింపుల్గా చాలా బాగుంటుంది. ఎవరు గొడవ గోల ఏం లేదు, ప్రశాంతంగా ఉంటుంది.
లేదా? Hi, hello, merry Christmas.
ఇంకా షాక్ లో ఉన్నట్టుంది, షాక్ లో నుంచి బయటికి రా నువ్వు.
మా ఓనర్ కూడా చాలా మంచి ఆయన, పరిచయం చేసుకుంటుంది.
కాదు, షాక్ లో నుంచి బయటికి రా నువ్వు.
రానా? అయితే మీకు వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలి ఫస్ట్. అండ్ నాకు స్ట్రీట్ షాపింగ్లో కలిసిరు, అక్కడ కలిసి తర్వాత ఈ అమ్మ మాట్లాడింది, ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చిందంటే నిజంగా మాట్లాడినప్పుడు నాకు వేరే అయిపోయినా నేను. అంటే నిజంగా నా సబ్స్క్రైబర్స్ అందరు జెన్యూనే ఉంటారు అనుకోండి, కాకపోతే మాట్లాడిన తర్వాత నేను ఇంకా ఏదో ఏదో ఫిదా అయిపోయినా నేను ఇంకా అమ్మ మాటలకి. అయితే మీట్ అయ్యారు, అంటే క్రిస్మస్ షాపింగ్కి వచ్చినాం అని అన్నారు. సరే ఇంకా ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసిర్రు. సర్లే ఇంకా నేను ఇంకా మాట ఇచ్చిన తర్వాత రాకుండా ఉంటానా? ఫస్ట్ టైం నేను ఇప్పటివరకు ఎవ్వరూ నన్ను ఇన్వైట్ చేయలే, మీరే ఇన్వైట్ చేసారు. నేను క్రిస్మస్కి అసలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా నాకు తెలియదు, మీరు ఇన్వైట్ చేసారు, ఈరోజు చూస్తా అంతే.
చాలా బాగా చేసుకుంటారు అన్న.
మీకు గిఫ్ట్స్ కూడా తీసుకో.
ప్రసన్న అక్క యూట్యూబర్ అని చెప్పినా కదా
హాయ్, హలో, ఇగమ్మా, హ్యాపీ బర్త్డే.
Thank you తల్లి.
మీకు కూడా ఉన్నాయి ఇద్దరికి.
అక్క, గిఫ్ట్ తెచ్చినావా నువ్వు?
కేక్ కూడా తీసుకొచ్చిన, కేక్ కటింగ్ చేయాలి కదా అందుకే.
ఇప్పుడు పెట్టేసి
Thank you so much అక్క, పిలవంగానే వచ్చినాను.
అరే నిజమే, ఇంకో chocolate
నువ్వు అసలు నేను నిజంగా చెప్తున్నాను రా,
Thank you, thank you.
పట్టుకోరా.
Cake cut చేసింది.
మీ మీ వీడియోలు మేము ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాం. నువ్వు తినేది, జుట్టు కట్టుకునేది, నువ్వు డ్రెస్సింగ్, నీ హెయిర్ ఏమేమి ఉంటుంది అన్నీ అబ్జర్వ్ చేస్తాము.
Thank you, thank you, thank you, thank you so much.
కానీ నువ్వు ఏది వేసుకున్నా బాగుంటావు, నువ్వు తిన్నా బాగుంటావు, అంతా నచ్చినావు మాకు.
Thank you అమ్మ, thank you.
ఇదన్నా అట్లే ఇంకా.
ఈ ఇయర్ మాత్రం చాలా స్పెషల్ అక్క, నువ్వు వచ్చినావు మమ్మీ బర్త్డేకి, నువ్వు ఉన్నావు
నువ్వే మాకు పెద్ద స్పెషల్ ఇంకా.
నాకు కూడా స్పెషల్, నాకు కూడా 2025 ఇయర్ ఎండింగ్ అంటే ఇయర్ స్టార్టింగ్ నుంచి కొంచెం కష్టంలోనే ఉన్నా, కానీ ఎండింగ్ మాత్రం బాగుంది.
కాబట్టి.
ఆయన
కేక్ కట్.
అది తీసుకో.
ఎంత ఫాస్ట్.
అది thank you తల్లి, thank you.
Happy birthday.
నువ్వు నా చిట్టి తల్లి మాత్రం మర్చిపోకు. పోయి పొట్టిదానికి చెప్పు, ఇంటికి పోయినాక చెప్పు.
అస్సలు ఇంకా నేను మర్చిపోలేను క్రిస్మస్ కి ప్రతి పండగ. ఇప్పుడు ఈ ఎవ్రీ క్రిస్మస్ కి నేను మీ ఇంటికి వస్తాను. మీరు పిలిచినా పిలవకపోయినా నేను శాంటా అనుకోండి గిఫ్ట్ తీసుకొని వస్తా.
దాంతోలే నిజంగా మా Santa clause ఇప్పుడు నువ్వు.
ఏ మ్యాచ్ బాక్స్
మంచి బాక్స్ తీసుకో.
ఉంది, అందరు ఉంటే బాగుంటది.
Happy birthday to you. అయ్యో అయ్యో మొత్తం పోయింది.
హ్యాపీ బర్త్డే అమ్మా.
హ్యాపీ బర్త్డే. అయ్యో సారీ.
క్లాప్ గట్టిగా.
Happy birthday.
ఇది క్రిస్మస్ అంటే, ఇది బర్త్డే అంటే.
అవును.
అయ్యయ్యో కేక్ మీద మొత్తం పడిపోయింది.
పర్వాలేదు.
పైన ఒక లేయర్ తీసేద్దాం.
కాదా?
జారుతుందా అంటే
పర్లేదన్నా, ఎట్లా పిలిచినా ఓకే. నువ్వు నా చిట్టి తల్లి, నువ్వు ఎట్లా పిలిచినా ఓకే, నువ్వు ఎలా పిలిచినా పలుకుతా నేను.
రా రా నువ్వు కూడా రా.
దానా తల్లి పట్టుకోండి.
మీరే మీరే మీరే.
లేదు ఈసారి నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు కూడా కట్ చేయి.
క్లాప్స్ కొడతాను.
పర్లేదు, పట్టుకోండి.
నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేస్తే ఆమెకు సాటిస్ఫాక్షన్. క్లాస్ కూడా. Happy birthday to you, happy birthday to you.
పైన ఒక లేయర్ తీసేద్దాం.
అవునా, తీసేయాలి కదా.
హ్యాపీ బర్త్డే అమ్మా. ఇలాంటి బర్త్డేలు, ఇలాంటి సెలబ్రేషన్స్ మళ్ళీ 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 ఇంకా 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 ఎన్నో ఇయర్స్ చేసుకోవాలి.
Thank you మా.
Happy birthday.
Mummy gifts తేలేదా?
ఓకే నాన్న.
సైలెంట్ అయిపోయింది, రాకముందు నుంచి మాట్లాడలేదు.
అసలు ఈ పిల్ల షాక్లో ఉండిపోయింది.
షాప్ నుంచి బయటికి రా.
నువ్వు ఉండవు.
సేమ్ జాబా?
ఒకటే దగ్గర.
Thank you.
ఆమె ఇంకా షాక్ లో ఉంది. తీసుకోండి అంతే.
ఓ సరే.
<laughs>
ఒక్కటి ఒక్కటి చాలు.
నేను యూట్యూబ్ ఛానల్ చూసి నేర్చుకున్నాను బచ్చాలు.
ప్లేటు.
నాకు రావు.
ఓ అవునా?
లాస్ట్ ఇయర్ చేస్తున్న బచ్చాలు వాళ్ళ వాళ్ళ అమ్మతోనో వాళ్ళ అత్తతోనే చేస్తుంది.
మీరు తినరా?
హాయ్, తింటాడు. ఒకటి ఒకటి చాలు. కానీ మస్తు స్మూత్గా హోటల్ నుంచి తెచ్చినట్టే ఉంది.
మమ్మీ ఇట్లా, మమ్మీ అట్లా చేస్తుంది.
నిజంగా మస్తు పర్ఫెక్ట్గా చేసారు.
నేను 4 సార్లు చేపట్టి యూట్యూబ్ ఛానల్ చూసే నేర్చుకున్నాను. నాకు కూడా రాదు.
మస్తు పర్ఫెక్ట్గా చేసారు.
ఓ అయితే ఇంతేనా?
బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది.
మీరు కూడా కొంచెం తినండి.
ఆపే ఆపే ఆపే. అయ్యో అమ్మా,
నువ్వు ఈ శారీ కట్టుకొని వ్లాగ్ చేయాలి పక్కా.
చాలా సింపుల్గా ఇది కానీ సేమ్ రెండు, నేను ఒకటి పాప ఒకటి తీసుకుంటుంది.
పక్కా చేస్తా. నాకు రెండు ఎందుకు?
నీకోటి అమ్మకోటి, అమ్మకోటి నీకోటి.
ఒకటి మీ మమ్మీకి, ఒకటి నీకు.
అయ్యో, ఇప్పుడు మమ్మీ రాలేదు కదా, మీరు ఒకటి కట్టుకోండి, మీరు ఒకటి కట్టుకోండి.
మమ్మీ రాకపోయినా పర్లేదు, మమ్మీ రాకపోయినా పర్లేదు.
అక్కది ప్రాసెస్ ఏం మాకు తెలియదు, మాకు కాకపోతే ఇట్లా ఇస్తారని ఒకటే తెలుసు, అందుకే ఇట్లా ఇస్తున్నాము.
అంతే
ఓ
అంతే.
కరెక్టే కరెక్టే.
మాకు ఎందుకంటే మేము చర్చికి వెళ్తాం, మాకేం తెలీదు.
అందుకే నీకోసం సాహసం చేసినాం మేము.
అయ్యో, నేనే గిఫ్ట్ తీసుకొద్దాం అనుకుంటే మీరు నా కోసం ఇంత ఎందుకు?
ఏం పర్లేదే.
సరే, నేను గాజులు తీసుకుంటా, ఒక శారీ తీసుకుంటా, నా తృప్తి కోసం ఒకటి.
అక్క పర్లేదు తీసుకోండి అక్క, పర్లేదు తీసుకోండి, లేదా
అమ్మకు ఉండండి, అమ్మకు ఒకటి, అమ్మ కట్టుకోనన్నా కట్టుకుని ఏడన్నా పెట్టాను కానీ ఉండండి.
అయ్యో, ఇవి చాలా ఇష్టంగా కట్టుకుంటారు కానీ ఒకటి తీసుకుంటా.
రెండైనా తీసుకోండి కానీ. లేదు లేదు ఉండని కానీ.
మంచిగా తీసుకో.
ఓకే అక్క.
బాయ్, బాగా చదువుకో.
మా చెల్లె ఫస్ట్ టైం మీతో మాట్లాడింది, ఎవరితో మాట్లాడదు అసలుకి.
Thank you thank you thank you. సరే, మంచిగా చదువుకో.
ఏం పర్లేదు, నువ్వు వచ్చే వరకు ఇటు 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 చేసింది.
అయ్యయ్యో.
పర్లేదు నాన్న, అలవాటనే కదా అన్నది. మాట్లాడదు.
ఓకే అమ్మా, వెళ్తా, ఇంకా పాప ఏడుస్తుంది.
ఓకే తల్లి, ఎవరితో మాట్లాడదు. సరే తల్లి.